నమస్తే, welcome to D twenty four news. కిర్లంపూడిలో మాజీ మంత్రి కాపు ఉద్యమ నాయకుడు ముద్రగడ పద్మనాభం త్వరగా కోలుకోవాలనే కోరికతో మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు ఆధ్వర్యంలో గురువారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. నూకాలమ్మ ఆలయంలో అమ్మవారికి ఒక వెయ్యి నూట పదకొండు కొబ్బరికాయలు, చిల్లంగి చింతలతోట దుర్గమ్మ ఆలయంలో యాభై కేజీల కుంకుమతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వనదుర్గ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దీపారాధనలు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి ముద్రగడ ఆరోగ్యం కుదుట పడాలని ప్రార్థించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు మాట్లాడుతూ ప్రస్తుతం ముద్రగడ పద్మనాభం ఆరోగ్యం నిలకడగా ఉందని, ఆయనను ఐసీయూ నుండి సామాన్య వార్డుకు తరలించడం జరిగిందని తెలిపారు. ముద్రగడ అభిమానులు ఎవరూ హైదరాబాద్ వెళ్లొద్దని, మరికొన్ని రోజుల్లో ముద్రగడ కిర్లంపూడి వస్తారని, అభిమానులు ఎవరూ ఆందోళన చెందనవసరం లేదని ముద్రగడ ఆరోగ్యం కోసం పూజలు చేసిన ఆయన అభిమానులకు, శ్రేయోభిలాషులకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ముద్రగడ సతీమణి పద్మావతి, ముద్రగడ అభిమానులు, గ్రామ పెద్దలు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
గౌరవనీయులు శ్రీ ముద్రగడ పద్మనాభం గారు ఆరోగ్యరీత్యా ఐదు రోజులు కాకినాడలో చికిత్స చేయించుకొని మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ తీసుకెళ్ళడం, హైదరాబాద్లో ఆయనకి వైద్యం చేసిన డాక్టర్లందరూ కూడా ముద్రగడ పద్మనాభం గారిని కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తూ కొన్ని లక్షల మందికి ఎంతో సేవ చేసిన వ్యక్తిని మళ్ళీ ముద్రగడ పద్మనాభం గారు ప్రజలందరిలో తిరగాలి, ఆయన ఆరోగ్యం పూర్తిగా బాగోవాలని డాక్టర్లందరూ కూడా కంకణం కట్టుకొని ముద్రగడ పద్మనాభం గారికి వైద్యం చేయడం జరిగింది. అలాగే ముద్రగడ పద్మనాభం గారు ఐసీ నుంచి నిన్న ఉదయం ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు, విలవేల్పు నూకాలమ్మ గారి ఆశీస్సులతో గ్రామ ప్రజలు, మరి ముఖ్యంగా పత్తిపాడు కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా ప్రతి రామాలయంలోని ప్రతి గుళ్ళోని కూడా ఆయన మీద అభి అభిషేకాలు చేస్తూ కుంకుమ పూజలు చేస్తూ ముద్రగడ పద్మనాభం గారు ఆరోగ్యం బాగోవాలి, అయినా మళ్ళీ తిరిగి కోలుకొని మా అందరిలోనే తిరగాలి, అలాంటి భగవంతుని మళ్ళీ మనం చూడలేము అన్న ఒక మంచి ఉద్దేశంతో ప్రజల ఆశీస్సులతో అమ్మవారి ఆశీస్సులతో ముద్రగడ పద్మనాభం గారు మళ్ళీ హైదరాబాద్ నుంచి కోలుకొని మళ్ళీ కిర్లంపూడి రావాలని చెప్పి ప్రజలందరూ కూడా ప్రతి రామాలయంలోనే ఆయన పేరు మీద పూజ చేయడం, అమ్మవారి ఆశీస్సుల దయ వల్ల ముద్రగడ పద్మనాభం గారి ఆరోగ్యం చాలా బాగుంది. ఆయన పూర్తిగా కోలుకున్నారు. రూమ్ షిఫ్ట్ చేయడం కూడా జరిగింది. ప్రజలందరితో మళ్ళీ కూడా ముద్రగడ పద్మనాభం గారు త్వరలోనే అందరినీ కలుస్తారు.
దయించి ఎవరు హైదరాబాద్ వెళ్ళొద్దు. అయినా నాలుగైదు రోజుల్లో స్వగ్రామం కిర్లంపూడి వస్తారు. ప్రజలందరికీ కూడా ఆ రోజు అందరూ కూడా మనం అందరం ముద్రగడ పద్మనాభం గారిని కలుద్దాం. ఎవ్వరూ నిరుత్సాహపడొద్దని, మంచి ఆరోగ్యంతో మంచి ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో నాలుగైదు రోజులు హైదరాబాద్లో ఈ నూకాలమ్మ ముద్రగడ పద్మనాభం గారి విరవేర్పు, ఆ అమ్మవారి ఆశీస్సులు మీ ప్రజలందరూ దీవెనలతో ముద్రగడ పద్మనాభం గారు మళ్ళీ మన స్వగ్రామానికి వచ్చి మనందరికీ కూడా మనందరితో పాటు కలిసి టీలు టిఫిన్లు మనందరూ కలిపి ముద్రగడ పద్మనాభం గారితో చేస్తామని ఆ రోజు కూడా త్వరలోనే నాలుగైదు రోజుల్లోనే జరుగుతుందని చెప్పేసి ఈ నూకాలమ్మ వారికి పదకొండు వందల పదహారు కొబ్బరికాయలు కొట్టడం, అలాగే చిల్లింగ్లో అమ్మవారి గుడిలో యాభై కేజీల కుంకుమతో కుంకుమ పూజ, మన ఊరు చివన వనదుర్గమ్మ వారి గుడిలో పూజ, అలాగే మన సావుకారులు వైష్ణవాది గుడిలో అక్కడ కూడా ఇవాళ అభిషేకం చేస్తూ ఉన్నారు. అలాగే కిర్లంపూడి చిల్లింగి చెప్తున్నారు. ప్రతి రామాలయంలో పొద్దున్నే ప్రతి ఒక్కరూ కూడా కొబ్బరికాయలు కొట్టి ముద్రగడ పద్మనాభం గారు ఆరోగ్యం బాగోవాలని చెప్పి అందరూ కూడా కోరుకోవడం జరిగింది. ఆ ప్రజల ఆశీస్సులు ఉన్నంతకాలం ముద్రగడ పద్మనాభం చిరంజీవిగానే ఉంటారని చెప్పి ఈ వీడియో ముఖంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎవరు కూడా ఆధారపడవద్దు. మనకు ముద్రగడ పద్మనాభం గారు మన ఎన్నంటే ఉంటారు. ముద్రగడ పద్మనాభం గారు అంటే మనం అందరం ఉందాం. ఆయన త్వరలోనే వస్తారు. ముద్రగడ పద్మనాభం గారిని కలుద్దామని చెప్పి మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ నాలుగైదు రోజులు టైం ఇస్తే ముద్రగడ పద్మనాభం గారు పూర్తి ఆరోగ్యంతో పూర్తి ఆరోగ్యంతో మన అందరి ముందుకు వస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై ముద్రగడ! జై ముద్రగడ! జై ముద్రగడ!
గురుగారు, మీ పేరు చెప్పండి.